ఆల్రెడీ కామెర్లు వచ్చుంటే బ్లడ్ ప్యూరిఫై కావడానికి గోధుమ గడ్డి రసం మీకు అద్భుతంగా పనిచేస్తుంది. 8 రోజుల వయసు ఉండేట్టుగా గోధుమ గడ్డి పెంచుకునే అలవాటు మనం చేసుకోగలిగితే కామెర్లు వచ్చినాయి అనుకున్న సందర్భంలో కూడా చాలా మంచి ఎఫెక్టివ్ మెడిసిన్ లాగా గోధుమ గడ్డి పనిచేస్తుంది. అలాగే మరొకటి మజ్జిగ మంచి ఆయుధంగా పనిచేస్తుందండి. లైట్గా పెరుగన్నం కాస్త ఎక్కువ మజ్జిగ తాగించుకుంటూ వస్తే అప్పుడు అర గ్లాస్, అప్పుడు అర గ్లాస్, అప్పుడు అర గ్లాస్ మీరు మజ్జిగ తాగించగలిగితే పాజిటివ్ బ్యాక్టీరియా పెంచి నెగిటివ్ బ్యాక్టీరియాని బ్యాలెన్స్ చేయడంలో మజ్జిగ అద్భుతంగా కామెర్ల పేషెంట్స్లో పనిచేస్తుంది. ఇవి దృష్టిలో పెట్టుకొని పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం 1 ఫ్రూట్సు, 2 నీళ్లు, 3 మజ్జిగ, 4 అలోవెరా జ్యూసు, 5 మాంసాహారం లాంటివి పెట్టకుండా ఉండడం అని వాటి ద్వారా జాగ్రత్త తీసుకోవాలని కోరుతున్నాను. ఇలాగే కామెర్లు వచ్చిన వాళ్ళని కాస్త రెస్ట్లో ఉంచే సందర్భంలో మీరు ఇంకో పని చేయొచ్చు. వాళ్ళ లివర్ ఉండేటువంటి ప్లేస్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల తడిపట్టి వేయండి. చల్లటి నీళ్లతో కర్చీఫ్ తడిపి నీళ్లు గారిపోయేట్టుగా పిండి దాని ఒక 5-10 నిమిషాలు లివర్ మీద ఉండేట్టుగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల జాగ్రత్త తీసుకోండి.